కొత్త ఫైన్స్ అమల్లోకి వచ్చాయి. ఆ ఫైన్స్కు సంబంధించిన ఫ్లెక్సీ కూడా ప్రజలంతా కూడా ఇక్కడ కనిపించే విధంగా డిస్ప్లే చేశాం. ఈ ఫైన్స్ వివరాలన్నీ కూడా ఎక్కడైతే ఉన్నారో పోలీస్ స్టేషన్ల దగ్గర మరియు నగర మన కూడళ్ళు ఎక్కడైతే ఉన్నాయో ఆ కూడళ్ళ దగ్గర కూడా చేస్తాం.
చావిట్లో పోతుంది సెల్లు.
స్పెసిఫిక్గా మన సత్యసాయి జిల్లా ఎస్పీ గారు, పుట్టపర్తి డిఎస్పీ గారు ఆదేశాలు ఏమంటే, ఒకసారి ప్రజలందరికీ కూడా ఈ నూతనంగా వచ్చిన చట్టాలు, నూతనంగా వచ్చినటువంటి జరిమానాల విషయాలను ప్రజలకు మన మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం అవసరం అని చెప్పి తెలియడం జ- జరిగింది. కాబట్టి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసింది. మరి ఈ మోటార్ వెహికల్ సంబంధించి కొత్త జరిమానాల ప్రకారం చూస్తే, గతంలో హెల్మెట్ పెట్టుకోకుంటే వంద రూపాయల ఫైన్ ఉండేది. దాన్ని ఇప్పుడు కోర్టు ఆదేశాలతో వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. గతంలో పిలియన్ రైడర్కు ఫైన్ అనేది లేదు. అయితే ఈసారి కొత్తగా వెనక కూర్చున్న వ్యక్తి కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలా. ఒకవేళ వెనక ధరించకు వెనక వ్యక్తి కూడా ధరించని పక్షంలో అతను కూడా వెయ్యి రూపాయల ఫైన్ వేయడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ అనే సర్టిఫికెట్ లేకపోతే గతంలో థౌజండ్ రూపీస్ ఉండేది. అది ఇప్పుడు ఫస్ట్ టైం అయితే రెండు వేలు, రెండోసారి కూడా ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ కలిగి ఉండకపోతే నాలుగు వేల రూపాయలు జరిమానా పెంచడం జరిగింది. అదేవిధంగా లైసెన్స్ లేకుండా ఎవరైనా వెహికల్ నడిపితే గతంలో ఐదు వందల రూపాయలు ఉన్నది, ఇప్పుడు ఐదు వేల రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుంటే పదహైదు వందల రూపాయలు అయింది. డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్తో సహా ఇతర ఏదైనా సరే మెటీరియల్ చేత పట్టుకొని రిస్కీ డ్రైవింగ్, డేంజరస్ డ్రైవింగ్ ఏదైనా చేస్తే మాత్రం ఫస్ట్ టైం అయితే అతనికి పదహైదు వందల రూపాయల జరిమానా, సెకండ్ టైం అంటే మార్పు రాకుంటే పదివేల రూపాయల జరిమానా పెంచడం జరిగింది. అదేవిధంగా యూనిఫామ్ వేసుకొని ఉండాల్సినటువంటి డ్రైవర్లు ఎవరైతే యూనిఫామ్ లేకుండా డ్రైవ్ చేస్తారో వాళ్ళకు మొదటిసారి అయితే నూట యాభై రూపాయలు, మార్పు రాకుండా రెండోసారి కూడా పట్టుబడితే మూడు వందల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. సీట్ బెల్ట్ ధరించకుంటే, గతంలో సీట్ బెల్ట్ డ్రైవర్కు మాత్రం ఉండేది, ఇప్పుడు సీట్ బెల్ట్ డ్రైవరు మరియు డ్రైవర్ పక్కన ఉన్న కో డ్రైవర్ ఇద్దరికి కూడా ఫోర్ వీలర్లో సీట్ బెల్ట్ తప్పనిసరిగా ఉండాలా. అలా ధరించని పక్షంలో ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఫైన్ ఉండేది జరిగింది. గతంలో ఇది వంద రూపాయలుగా ఉండేది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ లేకపోవడం, ఫిట్నెస్ లేకపోవడం, రెన్యువల్ లేకపోవడం, ఇటువంటి నేరాలు ఏదన్నా జరిగితే మొదటిసారి రెండు వేల రూపాయల ఫైన్, రెండోసారి కూడా చేంజ్ చేసుకోకుంటే ఐదు వేల రూపాయలు ఫైన్ పెంచడం జరిగింది. అదేవిధంగా ఓవర్ స్పీడ్, అతివేగంగా వెహికల్ నడిపితే వెయ్యి రూపాయల జరిమానా ఉంది. Triple riding and dangerous driving గతంలో రెండు వందల రూపాయలు ఉన్నది, ఇప్పుడు వెయ్యి రూపాయలుగా పెంచడం జరిగింది.
రేసింగ్ ఎవరన్నా చేసే వాళ్ళు కనపడితే మాత్రం వాళ్ళకు మొట్టమొదటిసారి ఐదు వేల రూపాయలు, సెకండ్ టైం దొరికితే పదివేల రూపాయలుగా ఈ విధంగా జరిమానాలు ఉన్నాయి. ఇవే కాకుండా ఐపీసీ అంటే రీసెంట్గా మన బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం మరియు ఇతర మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం కూడా కేసులు కూడా నమోదు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ మార్పులన్నీ గమనించాలా. దీన్ని దృష్టిలో పెట్టుకునన్నా కనీసం రోడ్డు మీద వచ్చేటప్పుడు భద్రతా నియమాలు పాటిస్తూ మీకు ఇబ్బంది జరగకుండా మీ ఎదుటి వాళ్ళకి ఇబ్బంది జరిగే విధంగా డ్రైవింగ్ చేయకుండా కొంత ప్రాణాల యొక్క విలువను ఎరిగి డ్రైవింగ్ చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. కాబట్టి అవి మేము ముందు ప్రజలకు అవగాహన ఒక సదస్సును త్రూ మీడియా ద్వారా ఏర్పాటు చేశాం. ఈ రోజు నుంచే ఈ కొత్త ఫైన్లను స్టార్ట్ చేయబోతా ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఈ కొత్త చట్టాల దృష్టిలో పెట్టుకొని హెల్మెట్ పెట్టుకోవడం కానివ్వండి, లైసెన్సులు కలిగి ఉండడం కానివ్వండి, వేగం తగ్గించే విషయాలు కానివ్వండి, ఇష్టానుసారంగా త్రిబుల్ రైడ్స్ రావడం, యాక్సిడెంట్లకు గురయ్యే కార్యక్రమాలు కాకుండా మార్పు వస్తుంది అని చెప్పి మా పోలీస్ శాఖ తరఫున ఆశిస్తా ఉన్నాను. Thank you.